ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చూసినట్లయితే ఒక బాక్స్ అయితే మనకు వచ్చిందండి. ఈ బాక్స్ ఎవరు పంపించారు అంటే మాధవి గారండి, హైదరాబాద్లో ఉంటారు, మన సబ్స్క్రైబరు. అలాగే విజయలక్ష్మి గారండి, వారైతే వారిద్దరు కలిసి కూడా నాకైతే ఈ పార్సల్ అయితే పంపించారు. ఇవన్నీ కూడా స్వామివారి కోసమని పంపించారండి. ఏమేం పంపించారు ఏంటనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే ఇదొక సస్పెన్స్ అండి, తర్వాత అంటే ఈ వీడియోలో చెప్పేస్తానండి. మీరు ఈ పాటికి గెస్ చేసే ఉంటారు ఆ రెడ్ క్లాత్ చూసి. తర్వాత చూసినట్లయితే కొన్ని స్వామివారికి నగలైతే తీసుకున్నారంటండి. ఇది తిరుమలలో నుండే వచ్చినాయండి, తిరుమల నుండి తెచ్చారంట, నాకైతే పంపించారు. చాలా బాగున్నాయండి చైన్స్ కూడా. ఆ తర్వాత ఎలాంటి చైన్స్ ఉన్నాయి చూడండి, ఇవైతే నాలుగైతే పంపించారండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి కూడా అమ్మవార్లకు వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కదా, అవి కూడా పంపించారండి. ఇలా అవి చాలా ముత్యాలల్లే మెరిసిపోతూ ఉన్నాయి. అలాగే ఈ కూడా పంపించారండి. ఇక్కడ చూసినట్లయితే పసుపు కుంకుమ కూడా పంపించారు. అలాగే అమ్మవారి కోసమని నాలుగు చీరలు అయితే పంపించారండి. చూస్తున్నట్లయితే ఇక్కడ ఇదొక చీర అండి అమ్మవారికి. ఇంకా ఇంకా మూడు ఉన్నాయండి చూడండి, చాలా బాగున్నాయండి చీరలు కూడా అమ్మవారి కోసం, ఇద్దరు అమ్మవార్ల కోసం పంపించినందుకు చాలా thanks అండి మీకు ఈ వీడియో ముఖంగా. అలాగే చూసినట్లయితే ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో కదా. ఇవన్నీ కూడా దసరాలో అయితే నేను దుర్గ అమ్మవారికి కడుతూ ఉంటాను, లేకపోతే పద్మావతి అమ్మవారికి కూడా కడతాను. తప్పకుండా మీరు కూడా చూడండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. లైట్ గ్రీన్ కలరు అలాగే ఆరెంజ్, ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. స్వామివారికి కానీ అమ్మవార్లు ఇద్దరు కట్టితే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. అమ్మవారికి కట్టి మీకు చూపిస్తానండి త్వరలోనే. తర్వాత వాటికి సపరేట్గా జాకెట్ ముక్కలు కూడా పెట్టారండి. అంటే మనం శాస్త్రం ప్రకారం ఒకటిగా పెట్టకూడదు కదండి, అందుకని జాకెట్ ముక్క రెండు కూడా కలిపి పెట్టారు. ఈ విధంగా ఇలా నాలుగు చీరలు ఇవన్నీ కూడా పెట్టారు. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే కాసుల పేరు కూడా పంపించారండి. ఈ కాసుల పేరు వెంకటేశ్వర స్వామికి వేసినా బాగుంటుంది, అమ్మవార్లకు వేసినా బాగుంటుందండి. ఇలాంటిది ఒకటైతే పంపించారు, చాలా బాగుంది, లాంగ్దేనండి. ఇవండి ఈ బాక్స్లో ఉన్నాయి. అసలుది ఏంటా అని మీరు అనుకున్నారు కదా, అది ఇప్పుడే చూపిస్తాను చూడండి. కొంచెం ముందుకు రాగానే ఆ బ్యాక్ డ్రాప్ అండి, అది నేను చెప్పేసేసాను, రివీల్ చేసేస్తున్నాను. అది బ్యాక్ డ్రాప్ అండి. వెంకటేశ్వర స్వామి కోసం బ్యాక్ డ్రాప్ అయితే చేసి పంపించారండి విజయలక్ష్మి గారు. వారు పెయింటింగ్ వేస్తూ ఉంటారు ఇలా. చాలా బాగుందండి ఇది చూసిన తర్వాత. తిరుమలలో నేను ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టానండి. తిరుమలలో కళ్యాణోత్సవం చేసేటప్పుడు వెనక ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. అది చూసి యాస్టీజ్ అలానే వేసి పంపించారండి. నాకు చూడంగానే చాలా ఆనందం అనిపించింది. చూసినట్లయితే ఓపెన్ చేస్తే ఆ శంఖము చక్రము నామము కరెక్ట్గా ఎంత బాగుందో చూడండి, పెద్దగాను అసలు ఒక ఆ, అద్భుతంగా ఉంది. స్వామివారు ఆ విధంగా గీయించుకున్నారు వారి చేత. అలాగే ఒక్క రోజులోనే గీశారంటండి, అది కూడా అద్భుతం అనిపించింది. ఒక్కరోజు కూర్చుని ఈ మొత్తం కూడా డ్రాయింగ్ అంతా వేసి మనకి బ్యాక్ డ్రాప్ అందించారు స్వామివారికి. ఇక మీదట వెంకటేశ్వర స్వామి వెనక ఈ బ్యాక్ డ్రాప్లోనే స్వామివారు అయితే దర్శనమిస్తారు. ఎంత బాగుందో కదండి. మీకు కూడా నచ్చిందా అండి? నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే వారు పంపించారు.
ఈ.
యూట్యూబ్ ద్వారాగా పరిచయం అయ్యి ఇలా పంపించడం చాలా ఆనందంగా అనిపించిందండి. ఈ unboxing video మీకు నచ్చిందని భావిస్తున్నాను. నాకైతే చాలా ఆనందం అనిపించిందండి ఓపెన్ చేయంగానే. ముందు ఇవన్నీ చూసిన తర్వాత బ్యాక్ డ్రాప్ కానీ అలానే స్వామివారి ఆభరణాలు కానీ చాలా బాగున్నాయండి. మీకు కూడా నచ్చినాయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి అండి. మీరు మీకు ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. ఇంకా చాలా మోడల్స్ అయితే గీస్తూ ఉంటారంట వారు. ఆ, నేనైతే ఇలా సింపుల్గానే ప్లెయిన్గానే అడిగానండి, అలానే చేసి పంపించారండి. చాలా thanks అండి మీకు. ఈ వీడియో ముఖంగా మీరు చూసినట్లయితే ఈ విధంగా అయితే బ్యాక్ డ్రాప్ని రెడీ చేసి మనకు పంపించారండి వెంకటేశ్వర స్వామి కోసం. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.